Hi hello welcome back to Adhvi mom pregnancy caring. కొంతమంది మన సిస్టర్స్ ఒక క్వశ్చన్ అడిగారన్నమాట. ఏంటంటే ఎపిసియోటమీ డెలివరీ గురించి. సో ఎపిసియోటమీ డెలివరీ అయినప్పుడు స్టిచ్చెస్ అనేవి మనకి ఎన్ని వేస్తారు, ఆ స్టిచ్చెస్ అనేవి మళ్ళీ విప్పుతారా, ఇలాంటి డౌట్స్ అయితే కొంతమందికి వస్తూ ఉన్నాయన్నమాట. సో వీళ్ళ డౌట్ని క్లారిఫై చేయడం గురించే ఇవాళ వీడియో. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళి Episiotomy delivery episiotomy delivery అంటే ఏంటంటే మనకి నార్మల్ డెలివరీ అయినప్పుడు బేబీ కనుక బరువు ఎక్కువగా ఉన్నా, లేకపోతే హెడ్ అనేది ఎక్కువగా ఉన్నా, మనం పెయిన్స్ అనేవి ఎక్కువగా తీయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు డాక్టర్స్ మనకి వెజినా పక్కన ఒక పక్కన కట్ చేస్తారన్నమాట.
వెళ్ళిపోదాం.
సో దాన్నే ఎపిసియోటమీ డెలివరీ అని చెప్తూ ఉంటాం. సో ఈ ఎపిసియోటమీ డెలివరీ స్టిచెస్ అనేవి అసలు ఎన్ని వేస్తారు అనేది ఒక రకమైన డౌట్ అయితే వస్తూ ఉంటుంది కొందరిలో. నార్మల్గా మనకి ఎపిసియోటమీ డెలివరీ చేసినప్పుడు మనకి స్టిచెస్ అయితే ఎన్ని పడతాయి అని అంటే రెండు నుంచి ఐదు స్టిచెస్ అయితే వేస్తూ ఉంటారన్నమాట. సో అందరికీ స్టిచెస్ అనేవి సేమ్గా వేస్తారా అంటే అలా కాదు, మనకి ప్రజెంట్ కండిషన్ బట్టి ఆ కట్టింగ్ అనేది ఉంటుందన్నమాట. ఒకవేళ బేబీ మరీ హెడ్ పెద్దగా ఉంది, రాలేని పరిస్థితిలో ఉంది అన్నప్పుడు కట్టింగ్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. లేదు కొంచెం పెయిన్స్ అనేవి తీసి తీసి ఇబ్బంది పడిపోయి ఉంది, సో తీయలేని పరిస్థితిలో ఉంది అన్నప్పుడు కొంచెం కట్టింగ్ తక్కువగా చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇలా కట్టింగ్ని బట్టి మనకి స్టిచెస్ అయితే వేస్తూ ఉంటారన్నమాట. అంటే కొంతమందిలో రెండు స్టిచెస్ వేస్తూ ఉంటారు, కొంతమందిలో మూడు స్టిచెస్ వేస్తూ ఉంటారు, కొంతమందిలో నాలుగు స్టిచెస్, మరీ కొంచెం సివియర్ ప్రాబ్లం అయినప్పుడు ఐదు స్టిచెస్ అయితే వేస్తూ ఉంటారన్నమాట. సో ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒకవేళ నా నాలుగు స్టిచెస్ పడ్డాయి లేదా ఐదు స్టిచెస్ పడ్డాయి అంటే డెఫినెట్లీ కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా వీళ్ళు మరీ అతిగా కేరింగ్ తీసుకుంటూ ఉండాలన్నమాట. సో ఏంటంటే మనం నడిచే విధానం కానీ, లేకపోతే ఎందుకంటే సిజేరియన్ మామూలుగా మనకి పొట్ట పొట్ట పైన కోత పెట్టిన డెలివరీకి అండ్ ఈ వెజినా దగ్గర కోత పెట్టిన డెలివరీకి కొంచెం జాగ్రత్తలు అయితే వేరియేషన్ వేరే ఉంటుంది అనమాట. ఎందుకంటే వీళ్ళు త్వర అంటే మనకి వెజినా దగ్గర కట్ చేసినప్పుడు వీళ్ళు ఫిఫ్టీన్ డేస్లో లేదా ట్వంటీ డేస్లో ఈ స్టిచెస్ మానట మానినప్పటికైనా కూడా వీళ్ళు జాగ్రత్త విషయంలో చాలా చాలా కేరింగ్ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే వీళ్ళకి వెజినా దగ్గర స్టిచెస్ వేయడం వల్ల అది కొంచెం సెన్సిటివ్ ప్లేస్ కాబట్టి మానడానికి కొంచెం ఇబ్బంది అయితే అవుతూ ఉంటుంది. అండ్ అక్కడ తొందరగా ఇన్ఫెక్షన్స్ అయితే వస్తూ ఉంటాయి కాబట్టి వీళ్ళు కేరింగ్ విషయంలో చాలా జాగ్రత్త అయితే వహించాలి. అంటే మెల్లగా కూర్చోవడం, నెమ్మదిగా నడవడము, అండ్ మోషన్ వెళ్ళేటప్పుడు ఫ్రీగా ఉండేలా చూసుకోవడము, ఇలాంటి అన్ని జాగ్రత్త అయితే వహించాలన్నమాట. సో మరికొందరికి ఒక డౌట్ అయితే వస్తుంటుంది, మరి స్టిచ్చెస్ విప్పుతారా అక్క అని అడుగుతూ ఉన్నారనమాట. సో ఈ స్టిచ్చెస్ అయితే ఏం విప్పరు, సో వాటిలోనే అవి కరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ మామూలుగా మనకి పొట్ట పైన కోత పెట్టిన స్టిచ్చెస్ అయితే అవి విప్పడం జరుగుతుంది, కానీ ఇవి అలా కాదు, అది లోపలనే నార్మల్గా అయితే కరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. సో నేను వీటి గురించి నేను ఆల్రెడీ ఎలాంటి కేర్ తీసుకోవాలి ఏంటి అనేది నేను ఆల్రెడీ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. కావాలంటే ఎండ్ కార్డ్లో కానీ ఐ కార్డ్లో కానీ ఇవ్వడం జరుగుతుంది, కావాలంటే చూసేయండి. సో క్లియర్గా అర్థమైంది కదా. సో మనకి ఈ ఎపిసోటమీ డెలివరీలో వేసే స్టిచెస్ అనేవి ఎన్ని వేస్తారు అండ్ ఇవి విప్పుతారా లేదా అనేది కూడా నేను ఈ వీడియోలో క్లియర్ చేశాను. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.